మీరు తిరువణ్ణామలై పోదాం అనుకుంటున్నారా బెంగళూరు నుంచి? నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన బెంగళూరు మెజెస్టిక్ నుంచి తిరువణ్ణామలైకి ట్రైన్ ఉంది డైలీ, దాంట్లో వెళ్ళొచ్చు. ఇక్కడ వెళ్తానే రైల్వే స్టేషన్కి వెళ్తాం. రైల్వే స్టేషన్ నుంచి గుడికి వెళ్ళొచ్చు. గుడికి వెళ్ళే దావలో ఈ యొక్క ఎక్కడెక్కడ తిరగాలని ప్లేస్ ఉంటుంది. అక్కడికి వెళ్తానే ఒక ఫోటో తీసుకున్నానండి. అక్కడ నుంచి మళ్ళీ ఆశ్రమంకి వెళ్ళాను. తక్కువ బడ్జెట్లో ఉంటుంది, చాలా తక్కువ, లాకర్స్కి మనీ తీసుకుంటారు. అట్లాగే ఇక్కడ స్నానం చేయడానికి రూమ్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి. మీకు రూమ్స్ కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతాయి, లో బడ్జెట్లోనే ఉంటాయి, చూసుకోవచ్చు. అక్కడి నుంచి మళ్ళీ గుడికి వెళ్ళాము. ఇక్కడ హారతి ఇచ్చేసి ఇక్కడ నుంచి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మధ్య మధ్యలో మనకు కావాల్సిన ఫొటోస్ అన్నీ ఉంటాయి, చూసుకోవచ్చు. చాలా ప్లేస్, ఫోర్టీన్ కిలోమీటర్స్ మనం తిరగాల్సి ఉంటుంది. నేను కొన్ని అయితే కొన్ని పిక్స్ తీశాను. మళ్ళీ గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు అయిపోయిన తర్వాత రిటర్న్ వచ్చి మళ్ళీ సేమ్ ప్లేస్లోనే దండం పెట్టుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళానండి. అక్కడికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి తర్వాత వచ్చి మళ్ళీ దర్శనానికి వచ్చాము. ఇక్కడ దర్శనంలో లోపల గుడి లోపల తీసినటువంటి వీడియో ఇది. యాక్చువల్గా అలో చేయరు, కానీ సైలెంట్గా తీశాను. లోపల చాలా ఉంది. అట్లాగే నందీశ్వరుడు బాగా చాలా ఎత్తు ఉంటుంది, చూడవచ్చు మనము. అట్లాగే లోపల నుంచి మనం గోపురాన్ని అట్లాగే రాజగోపురం నుంచి చూడొచ్చు. ఇది వచ్చేసి ఇక్కడ బ్లూ బ్లూ ప్రింట్ వుడెన్తో చేసింది. ఎప్పుడు చేశారనేది తెలియదు, కానీ చాలా రోజులైంది చేసి. మనం ఇక్కడ చూడొచ్చు ఎక్కడి నుంచి ఎక్కడెక్కడ తిరుగుతున్నాం, చుట్టూ ఎట్లా ఉంది, లోపల ఎన్ని గోపురాలు ఉన్నాయి, ఎన్ని రూమ్లు ఉన్నాయి, ఎన్ని దేవాలయాలు ఉన్నాయి, ఏమేమి దేవాలయాలు ఉన్నాయి అన్నీ ఇక్కడ మనం బ్లూ ప్రింట్లో చూడొచ్చు దీనిలో. అట్లాగే కొన్ని పిక్స్ తీసుకున్నాను. మళ్ళీ రిటర్న్ వచ్చేతలకి ఈవినింగ్ అయింది. ఈవినింగ్లో మళ్ళీ ఫోటో తీసుకున్నాను, బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనిపించింది. అక్కడి నుంచి మళ్ళీ రిటర్న్ బెంగళూరు, అక్కడి నుంచి తిరువణ్ణామలై నుంచి బెంగళూరుకి నైట్ లెవెన్ థర్టీకి ఉంది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా మళ్ళీ మెజెస్టిక్ రావచ్చు.